Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నగరంలోని 50 వార్డుల పరిధిలో ప్రతి ఇంటికి నీటి సరఫరా చేస్తామని, ఇందుకు అవసరమైన పనులు వేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. శనివారం చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో దుర్గానగర్ కాలనీలో తెలుగు యువత అధికార ప్రతినిధి వరుణ్ ఏర్పాటు చేసిన ఉచిత నీటి సరఫరా ట్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక కాలనీ వాసులతో ఎమ్మెల్యే మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నగరపాలక పరిధిలో నీటి సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. మొదటిసారి అసెంబ్లీలో మాట్లాడినప్పుడే చిత్తూరుకు నీటి సరఫరా చేసే అడవిపల్లి పైప్ లైన్ గురించి మాట్లాడానని, ముఖ్యమంత్రి వెంటనే స్పందించి నీటి కేటాయింపులు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారన్నారు. పైప్ లైన్ పనులు వేగంగా జరుగుతున్నాయని కలెక్టర్ ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు చెప్పారు. త్వరలోనే ఈ విషయంపై ప్రత్యేక సమావేశం నిర్వహిస్తామని, పనులు జరుగుతున్న తీరును తనిఖీ చేస్తామని చెప్పారు. వచ్చే వేసవి కల్లా ప్రతి ఇంటికి నీటి సరఫరా చేస్తామన్నారు. కార్యక్రమంలో తెలుగు యూత్ అధికార ప్రతినిధి Varun, mayor S Amuda, NUDA chairperson Katari Hemalatha, Telugu Desam party senior నాయకులు చంద్రప్రకాష్, అశోక్, చిట్టిబాబు, బీజేపీ నాయకులు అల్లూరి శ్రీనివాసులు, వార్డు ఇన్ఛార్జీలు, మాజీ కార్పొరేటర్లు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సో అవి కూడా రిలీజ్ అయిపోయింది. రేపు నెల 15, 16 ఎస్టిమేట్ కమిటీ 35 లైట్లు వేస్తారు. మనకు అన్ని బడ్జెట్ ఫండ్స్ వచ్చిన తర్వాత ప్రతి పోల్కి లైట్.
ఉండండి, ఒక్క నిమిషం ఉండండి మా, ఉండండి.
అది వెనక్కి పని రారు వాళ్ళు. నా మాట ఇట్లే కొట్టు వినరు. నాకు నేచురల్ లేక మేమందరూ రెడీగా ఉన్నాం బా. మీరు బాగా
శాంతి శాంతి. మహాగణాధిపతయే నమః. ఆనందనీరాజనాని సమర్పయామి. రక్షాం ధారయామి. బ్రహ్మణోపహరతి ఏకథైవ యజమానాగస్తేజో దదాతి. ఓం తద్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. ఆసనాత్తక్షరాన్ని సమర్పయామి. మహాగణాధిపతయే నమః.
కొద్దిగా మీరు వెనక్కి రండి, మళ్ళీ పోతారు, రండి.
ఓం నాదీ పూర్భోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధాన్ రక్తాంగం రక్తపుష్పైః సుపూజితం మహాగణాధిపతయే నమః.
ఆయనతో ఫ్రెండ్షిప్ చేయనా?
ఆవాహయామి.
ఈరోజు
16వ వార్డు.
ఓకే, సో అందరికీ నమస్కారం. ఈరోజు 16వ వార్డులో మన తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కార్యదర్శి వరుణ్ ఫ్రీగా నీళ్లు సప్లై చేయడానికి వేసవి కాలంలో ఒక ట్యాంకర్ పెడతాను అని చెప్పాడు. వచ్చి వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసాము. బట్ ఇక్కడ వార్డులోని ప్రజలందరికీ ఏవైతే మేము ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం త్వరలో, అంటే మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా తెలియజేశారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులకి, అలాగే మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ప్రత్యేకంగా అసెంబ్లీలో మాట్లాడుతూ ఏవైతే మనం హామీ ఇచ్చామో ఎలక్షన్ సమయంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, అలా ఈ 50 డివిజన్లకి ముందుగా మన ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు కూడా తెలియచేయాలి. ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగుపెట్టి అడవిపల్లి రిజర్వాయర్ పైన నేను ప్రసంగించినప్పుడు ఇమీడియట్గా సీఎంఓకి ఆదేశాలు ఇస్తూ ఆల్రెడీ మన కలెక్టర్ గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే వారు కూడా ఫాలోఅప్ చేసి ఆల్రెడీ పనులు స్టార్ట్ అవ్వడం కూడా జరిగినాయి, పనులు కొనసాగుతున్నాయి. రేపో మాపో అడవిపల్లి రిజర్వాయర్ పనుల పైన కూడా ఒక మీటింగ్ జరుగుతుంది, ప్లస్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తాము. కాబట్టి ఈ వార్డుల ప్రజలకే కాదు చిత్తూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, ఈ వేసవి కాదు వచ్చే వేసవి కల్లా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ పైనను మా నాయకుల పైన అందరి పైన ఉంచాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఇవాళ 16వ డివిజన్ చిత్తూరు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి దుర్గానగర్ కాలనీలో జనరల్గా మా డివిజన్ అత్యంత నీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ప్రాంతం ఇది. కొండ ప్రాంతం ఉంది కొంత. సో ఈ కొండ ప్రాంత ప్రజలందరూ పడుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఒక ఉచిత మంచినీటి ట్యాంకర్ని మా తరఫున ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకుని ఎమ్మెల్యే గారికి తెలియజేసినప్పుడు వారి సూచనల మేరకు ఇది మంచి కార్యక్రమం, వెంటనే మొదలు పెట్టాలని చెప్పడంతో తక్షణం దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇంకో 2-3 ట్యాంకర్లు కూడా ఒక వారం 10 రోజుల్లో అందుబాటులోకి వస్తాయి మా కాలనీ ప్రాంత ప్రజలకు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి వార్డులోని ప్రతి ఇంటికి కూడా ఈ నీరు అందుబాటులో రావడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అడవిపల్లి రిజర్వాయర్ నీళ్ళు కనుక ఇక్కడికి వచ్చేసి ఓవర్ హెడ్ ట్యాంకర్ కనుక మా డివిజన్లో నిర్మిస్తే చిత్తూరు కాన్స్టిట్యుయెన్సీలో కరువు అనేది లేకుండా పోతుంది. వచ్చే వేసవి కల్లా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు అందుబాటులోకి వచ్చి చిత్తూరులోని ప్రతి ఇంట్లో అసలు కరువు అనేది లేకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు మా తొలి అడుగు పడింది. దీనికి విచ్చేసినటువంటి నాయకులు జడ్పీ చైర్మన్ గారు చంద్రప్రకాష్ గారు కానీ, లేకపోతే మా డివిజన్ నాయకులు మేయర్ గారు, చుడా చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా వార్డు ప్రజలందరూ ఈరోజు చాలా చాలా రోజుల తర్వాత సంతోషంగా వాళ్ళ మొహాలు చూస్తున్నాం. ఈ సంతోషం మరింత వెలుగుకిచ్చి ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు త్వరగా అవ్వాలని కోరుకుంటూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టే విధంగా ఎమ్మెల్యే గారు మా వార్డు పట్ల తమ దృష్టిని కొనసాగిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.